Hi hello welcome to our channel Ushasivan all in one vlogs. Please subscribe my channel if you like it. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా ఫ్రెష్ అయ్యి దర్శనానికి బయలుదేరామండి. చక్కగా అక్కడ ఉన్న ఆటోని బుక్ చేసుకున్నాము. అక్కడ ఆటోలు అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి, అంతా ఓపెన్గా ఉంటది అనమాట. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. బట్ టెంపుల్ దగ్గరికి ఏం తీసుకెళ్ళలేదండి, కొంచెం ఒక డిస్టెన్స్లో ఆపేశారు. ఇంకా అక్కడ నుంచి మేము వాక్ చేసుకుంటూ వెళ్తున్నాము. అక్కడైతే అక్కడ అన్ని షాపులు అండి, బనారస్ శారీ షాపులు. మేము పొద్దున్నే వెళ్ళాం కదా, ఓపెన్ అవ్వలేదు. ఇంకా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఇదైతే టెంపుల్ ఎంట్రన్స్ అండి. టెంపుల్ అయితే చాలా చాలా బాగుందండి అసలు. నిజంగా పాత గుడైనా కూడా అసలు అంత పాజిటివ్ వైబ్స్, చాలా బాగుంది. కానీ అక్కడ అంతా నిజంగా స్కామ్ అండి. కొంతమంది మమ్మల్ని వచ్చి మేము దర్శనానికి చాలా త్వరగా తీసుకెళ్తాము, దర్శనం త్వరగా అయిపోతుందని చెప్పి మమ్మల్ని గుమిగూడారు. బట్ మేము అంటే త్వరగా అయిపోతుంది కదా అని చెప్పి మా హస్బెండ్ కూడా నమ్మారు. నిజం చెప్పాలంటే ఫ్రీ దర్శనమే చాలా బెటర్ అండి. వన్ అవర్లో అయిపోయింది అసలు ఫ్రీ దర్శనం వాళ్ళకు కూడా. మాకు అంతే టైం పట్టింది. ఇంకా వాళ్ళు అసలు వదిలిపెట్టలేదు. ఇంకా వెళ్ళాము ఎలాగోలా, ఇంకా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ మణికర్ణిక ఘాట్ తెలుసు కదండి, అక్కడ చాలా ఘాట్స్ ఉంటాయి. ఇది మణికర్ణిక ఘాట్ అనేది చాలా ఫేమస్. చనిపోయిన వాళ్ళని కాలుస్తారు అలా కదా, చాలా బాగుంది. ఇంకా మేము హోటల్కి వచ్చాము.
అంటే అది
హోటల్కి వచ్చి టిఫిన్స్ అవి తిన్నాము. బట్ అక్కడ మేము వచ్చేసరికి కొన్ని లేవు, కానీ ఉన్న వాటిలో చాలా బాగున్నాయండి.
జున్ను గారు ఉంది ఫ్రంట్ చాయ్ ఇడ్లీ బటర్
నేనైతే అక్కడ చోలేపూరి ట్రై చేశాను.
ఇది సేమియా.
అసలు మామూలుగా వెళ్ళిన కాడి నుంచి అది ట్రై చేయాలనుకున్నాను, బట్ నాకు ఎక్కడా కుదరలేదు.
షూర్
అయోధ్యలో కానీ ప్రయాగ్రాజ్లో కానీ ఎక్కడా కుదరలేదు. బట్ ఇక్కడ టేస్ట్ చేశానండి, నిజంగా సూపర్ అనిపించింది.
అయిపోయింది.
ఇడ్లీ ట్రై చేశాను, ఇడ్లీ నాకు అంతే నచ్చలేదు.
సాంబార్.
బట్ చోలే భటూరి పూరి కర్రీతో చాలా బాగుంది అసలు. మా హస్బెండ్ నేను ఇద్దరం ట్రై చేసాము. ఇంకా ఫ్రూట్స్ ఏవో పెట్టారు, బాగుంది, తిన్నాము.
Sure, nothing is there. ఏం లేవు, సేమియా ఉప్మా తప్ప.
ఇంకా షాపింగ్ అండి, బెనారస్ శారీ తీసుకున్నాను నేను మా అత్తయ్యకి. చూడండి చాలా బాగున్నాయి. కానీ నిజంగా అక్కడికంటే మనం ఇక్కడ తీసుకోవడం 100% బెటరు. ఎందుకంటే అక్కడ అసలు మనకి ఏం తెలీదు, కాస్ట్ ఏం తెలీదు. వాళ్ళైతే ఒక్కొక్కటి ఎంత 12,000 15,000 అని చెప్తున్నారు. బట్ అది ఫస్ట్ కూడా కాదు. అంటే శారీస్ అయితే మన దగ్గర తీసుకోవడం బెటర్ అండి. అవే శారీస్ కూడా ఉంటాయి. అండ్ నేను సర్ప్రైజ్ ఫీల్ అయిందనమాట ఫ్లైట్లో అండి. బిజినెస్ క్లాస్ బుక్ చేశారు. నిజంగా నేను షాక్. అక్కడ ఎకానమీకి బిజినెస్ క్లాస్కి మధ్యలో పార్టీషన్ ఉంటుంది, సపరేట్గా 2 మాత్రమే ఉంటుంది. అండ్ సీట్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా బాగుంది. నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ ఫుడ్ అండి, అసలు return టు హైదరాబాద్ వచ్చే ఫ్లైట్లో అయితే ఫుడ్ చాలా బాగుంది. యాక్చువల్గా మార్నింగ్ తిన్నాం, ఇంకా ఆఫ్టర్నూన్ అసలు తినలే. బాగుంది ఫుడ్ అయితే, టేస్ట్ కూడా. ఇంకా అలా return హైదరాబాద్ అండి, అలా ట్రిప్ అయింది.